హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే నువ్వుల లడ్డూని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందామా? భలే టేస్టీగా ఉంటుందండి. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. స్టవ్ వెలిగించుకున్న బాండీలో అరకప్పు వేరుశనగపప్పు వేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే ఒక కప్ దాకా నువ్వులు, అరకప్పు దాకా జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ, పావు కప్ దాకా వాల్నట్స్ వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకుందాం. ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయాక చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిపోయిన వీటిలో ఒక కప్ దాకా తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వీటిని వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకుందాం. మరీ ఎక్కువగా మిక్సీ పట్టకూడదండి, జస్ట్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం నువ్వులు అనేది పంటికి తగులుతూ ఉంటేనే టేస్టీగా ఉంటుంది కదా. ఇలా పట్టుకున్న వాటిని కూడా ప్లేట్లోకి వేసేసుకొని ఎమ్మటే మనం ఇలా రౌండ్స్లా చుట్టేసుకోవచ్చండి. లేదా కొద్దిగా నెయ్యి వేసుకుని చుట్టుకున్నా కూడా చాలా మంచిది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. Thank you for watching.